హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. అయితే ఈరోజు శ్రీకాకుళం జిల్లా నుంచి GDC government degree college విద్యార్థులతో ఈరోజు పద్మాపురం గార్డెన్లో సందర్శించడం జరిగిందండి. అక్కడ ఏంటంటే ఆయుర్వేదిక్ మొక్కలు, అలాగే ఫ్లవరింగ్ ప్లాంట్స్, ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్నీ చూపించడం జరిగిందండి. అయితే ఈరోజు నేను ఒక అక్కడ ఉన్నటువంటి బాటనీ మేడంతో ఈరోజు ఒక వెరైటీ అయిన మొక్క చూపిస్తామండి. ఆ మొక్క పేరు ఏంటంటే చేదు అల్లం అంటారండి. ఇది అడవి ప్రాంతంలో ఎక్కడైనా, అంటే గిరిజన ప్రాంతంలోనే కాకుండా ఎక్కడైనా ఇవి సాధారణంగా ఇవి ఈ షాంపూ అల్లం అనేది జింజిబర్ బెరుసు బ్యాంట్ అనేది ఉంటుంది. అంటే పుష్పగుచ్చం లాగా చూపిస్తామండి. చూడండి, ఎంతో చక్కగా ఉన్నది. చూసారు కదండి, ఎంతో ఇదిగో మేడం గారితో చూసారు, ఒక బొకేలాగా ఒక కనిపిస్తుంది కదా. ఎంతో చక్కటి ఒక అంటే కోన్ అల్లం అని కూడా అంటారు, అంటే చేదు అల్లం. ఇది భయంకరంగా ఇది చేదులాగా ఉంటుంది. చూసారా, అక్కడ పిండితే, మేడం గారు పిండితే అక్కడ వాటర్ లాగా కనిపిస్తుంది చూడండి, కారుతుంది, నీళ్ళలాగా అక్కడ కారిపోతుందండి. సో అది ఎంతో చక్కగా ఉంది కదా. చూడు, నేను కూడా పిండుతున్నానండి. అక్కడ ఫ్లవర్స్ రెండు ఉన్నాయి, ఎంతో చక్కటి ఫ్లవర్స్ ఉన్నాయి. అయితే మేడం గారు చూస్తున్నారు, నేనైతే ఫ్లవర్ తీసాను. చూడండి ఒకసారి, ఆ ఫ్లవర్ కూడా ఎంతో షాంపూ అంటే ఒక షాంపూ మనం హెడ్ బాత్ చేస్తాం కదా అలాగే ఉంది. స్మెల్ చూసారా, ఎంతో చక్కగా గుమగుమలాడుతుంది, చూసారు కదా. ఇది సాధారణంగా ఇది మరి గిరిజన ప్రాంతాల్లో కూడా మరి కాఫీ ప్లాంటేషన్లో కానీ మిరియల్ ప్లాంటేషన్లో కానీ ఎక్కడైనా అది కొండలో అంటే చల్లటి ఊటిలో చూసారా వాటర్ ఎంత కారుతుంది. అది ఏంటంటే షాంపూ అనమాట. వాటర్ ఫుల్గా వాటర్ ఉంటుంది షాంపూ లాగా. ఆ పైకి చివరి రెండు ఇదిగో స్మెల్ చూసాను, చూసా ఎంతో సువాసనగా ఉంది. చూసారా, ఎంతో చక్కగా ఉంది కదండి ఈ షాంపూ అల్లం. ఇది చాలా, ఇది ఏ విధంగా ఉందంటే ఇది ఒక శంకులాగా ఉందండి, ఒక సువాసన కలిగిన ఒక శంకులాగా షాంపూ లాగా ఉందండి ఇది. సో సాధారణంగా దీన్ని ఏమంటారంటే షాంపూ అల్లం అంటారండి. షాంపూ హెడ్ బాత్ చేస్తాం కదా, చూసారా, పిండుతున్నాను, పిండితే వాటరే మొత్తం షాంపూ లాగా చూసారా. రెండు దానికి పిండానండి, ట్రై చేశాను. ఇదిగో చూడండి, ఇక్కడ ఎంతో చక్కగా ఒక ఎంతో చక్కటి అంటే షాంపూ అల్లం కనిపిస్తుంది కదండి. సో అయితే ఇది ఏ కుటుంబం అని చెప్తాం కదండి. సో ఇది జింజిబారేసి కుటుంబానికి చెందినటువంటి ఒక ప్లాంట్ అండి. సో ఎంత ఒక శంకులాగా ఉంది చూసారా, పిండుతున్నాను. ఒక ఏమండి మన ఛానల్లో అయితే కుటుంబం ఫ్యామిలీ చెప్తాం. ఇది జింజిబారేసి కుటుంబం చెందినటువంటి ఒక మొక్క అండి. సో అయితే ఇవి ఔషధ అంటే ఔషధ ఉపయోగాలు ఏంటంటే మన ఆదివాసీ గిరిజనులు అయితే కొన్ని వాసన వచ్చే ఒక తాజా రైజోమ్లను లోపల దుంప ఉంటుంది కదా అల్లము, హెడ్ జింజర్ అంటే జింజర్, దాన్ని దంచి అంటే ఏమైనా జీర్ణం అజీర్ణం అయిపోతే ఇతర వ్యాధులకు లేకపోతే అలా వాడేవాళ్ళండి. అంటే లోపల తినొచ్చు, కాకపోతే కొద్ది డేంజర్ అండి. ఇది మెడిసిన్ పరంగా, ఔషధ పరంగా ఉపయోగించే వాళ్ళు మన ఆదివాసీ గిరిజనులు అయితే. చూసారా ఎంతో చక్కగా మేమైతే హెడ్ అంటే జింజర్ షాంపూ చూపించాము. లోపల అయితే మరి అల్లం ఏ విధంగా ఉంటుందో సేమ్ అట్లనే ఉంటుందండి అల్లము. సో ఇది.